ఇప్పుడు ఒక పిచ్చుక గుడ్లు పెట్టింది. ఆ గుడ్లు కాస్త పెరిగి బ్రద్దలై ఆ తర్వాత పిల్లలుగా మారాయి. ఎగరటానికి రెక్కలు లేవు. తల్లి ఎక్కడికో వెళ్ళి కాస్త మేత తీసుకొచ్చి ఆ పిచ్చుకలకు నోటికి ఆహారాన్ని తల్లి అందిస్తుంది, అందిస్తుంది, అందిస్తుంది. ఆ గూటిలో ఇంచుమించు లేదంటే ఒక 4-5 పిచ్చుక పిల్లలు ఉన్నాయి అనుకోండి. పిల్లలు అనుకుంటున్నాయి, అమ్మ చాలా ఆకలితో ఉన్నావు, నిన్న నువ్వు మాకు ఆహారం పెట్టలేదు, ఇవాళ కూడా వెళ్ళి మాకు ఆహారం పెట్టవా? లేదమ్మా, బయట చాలా గాలి ఎక్కువ వేస్తున్నది, పెనుగాలులు వేస్తున్నాయి, అందుకే గూడు చెదిరిపోకుండా నా రెక్కలతో అలాగే నేను కాసు కూర్చున్నాను. ఏ గట్టి కొమ్మ ఇరిగిపోతే ఆ కొమ్మతో పాటు గూడి కింద జారిపోతుందని చెప్పేసి ఎక్కడికి వెళ్లకుండా ఉన్నాను. ఈలోగా రెండో పిచ్చుకంటే, అమ్మా నువ్వు చెప్పింది బాగానే ఉంది, అలా అని చెప్పి నువ్వు మాకు ఆహారం తేకపోతే మేము చిన్న పిల్లలము, చిన్న రెక్కలు, ఎగిరే శక్తి మాకు లేదు, నువ్వు గాలేస్తుందని చెప్పేసి నువ్వు ఇక్కడే ఉండిపోతే మొత్తం మేము చచ్చిపోయేలా ఉన్నాం కదమ్మా అని అన్నప్పుడు, అయితే సరే మీరు జాగ్రత్తగా ఉంటానంటే నేను వెళ్ళి ఆహారం వెతుక్కొని తీసుకొస్తాను అన్నారు. మీరు వెళ్ళండి అమ్మా, మేము ఇక్కడే ఉంటాం గూట్లో జాగ్రత్తగా అన్నాయి పిచ్చుకలు. ఈలోగా తల్లి ప్రయాణం చేసింది. ఆహారం ఎక్కడ దొరకట్లేదు, ఎందుకంటే అది కొంచెం వాతావరణం అనుకూలమైనది కాదు, అందరిళ్ళు మూసేశారు, ఎక్కడ ఆహారం దొరకట్లేదు. సరే ఎక్కడో మొత్తం మీద ఆహారం దొరికింది. అమ్మయ్య, సరిగ్గా నా 5గురు పిల్లలకు కూడా ఈ ఆహారం సరిపోతుంది ఒక్క దెబ్బతోటి అని అనుకుని ఒక బలమైన ఆహారాన్ని తన నోటితో పట్టుకుని ఎగురుదామని అనుకున్నది. ఈలోగా గాలికి బదులు ప్రచండమైన తుఫాను పట్టుకుంది. ఇక వర్షం ఎక్కడికైనా వెళ్తుంది, రెక్కలు తడిసిపోతాయి, పక్షి వెంట్రుకల చేత బరువెక్కిపోతుంది, ఎగరటానికి దానికి అవకాశం ఉండదు, తద్వారా నేలకు ఒరిగిపోయే పరిస్థితి. అనుకున్నది ఒక 10 నిమిషాలు తగ్గిపోతుందేమో ఈ వర్షం, అదేదో పెంకుటిల్లు కనబడుతుంది కదా, ఆ ఇంటి మీద కాసేపు వాళ్తే ఆ పెంకులు గట్టిగా పట్టుకుంటే కనుక నేను బాగుంటానేమో అని అనుకున్నాను. అలాగనుకున్న ఆ చోటుకు వచ్చింది. కానీ తను అనుకున్నట్టు 10 నిమిషాలకు వర్షం ఏం తగ్గల. పావు గంట అయింది, అరగంట అయింది, గంట అయింది, 2 గంటలైంది, 3 గంటలైంది. ఆ ప్రచండ తుఫాన్ మామూలుగా లేదండి. ఎగిరితే కనుక ఒక గాలి దెబ్బ వచ్చి కొడితే ఇక నేలను పడిపోయేంత పరిస్థితి. కానీ అదే టైంలో మనము మన పిల్లలతో హాయిగా ఇంట్లో వేడివేడి పాయసం తింటూ, మన ఇంట్లో మనం మన పిల్లలకి కావలసిన పదార్థాలు వండి పెట్టుకుంటూ, భార్యాభర్త పిల్లలతో ఆనందంగా సంతోషిస్తూ, ఏవో చక్కని టీవీ అంటే అంత తుఫాన్లో కూడా కరెంట్ ఉంది, ఆ యొక్క టీవీ ఏదో చూసుకుంటూ వేడివేడి పదార్థాలు వండుకొని తింటున్నాం. కానీ ఆ ఇంటిలో ఉన్న మనకి ఇన్ని సదుపాయాలు ఉన్నాయి, కానీ అదే ఇంటిలో ఉన్న మన ఇంటి పైన ఒక పిచ్చుక ఉందన్న సంగతి మనకేమైనా తెలుసా? మన ఇంటి మీద ఉన్న ఒక పిచ్చి ఎక్కడి నుంచో ఆహారం మోసుకుని తన పిల్లలకి పెట్టే టైంలో తుఫాను రావడంతో మన ఇంటి మీద పెంకుల మీద అది ఆనుకుందన్న సంగతి మనకి ఏమైనా తెలుసా? మన పిల్లలకు కావలసినంత సమృద్ధిగా భోజనం పెట్టుకుంటాం, కానీ అదే టైంలో మన ఇంటి పైన ఒక పిచ్చుకున్నదనియు, దాని నోటి నిండా ఆహారం తన పిల్లలకి తీసుకెళ్తుంది అనియు, తన పిల్లలు ఎక్కడో ఒక 10 మైళ్ళ దూరంలో ఒక చెట్టుకి చిన్న గూడు కట్టుకొని ఉన్నాయనియు, 2 రోజులు బట్టి ఆ పిల్లలకి ఆహారము లేదనియు, ఇంటి మీద ఉన్న పిచ్చికి ఆ అర్ధరాత్రంతా కూడా మనందరూ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాం, కానీ పిచ్చుకు మాత్రం మెలకువగా ఉండి అన్నట్టు నా పిల్లలు ఎలా ఉన్నారు, నా పిల్లలు ఉన్న గూటే ఆ గూడు ఉందా, చెదిరిపోయి ఉంటుందా, అసలు నేను ఇప్పుడు ఎగరటానికి నాకు శక్తే లేదు, ఎటు వెళ్ళాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది, ఎటు చూసిన కారు మేఘాలు కమ్మేసి అర్ధరాత్రి అయిపోయింది, చీకటి మయము, భయంకరమైన గాలులు, భయంకర తుఫాను. ఇక ఉదయం వరకు కూడా నోటి నుండి ఆహారం వదలలేదా తల్లి తన పిల్లలకు పెట్టాలని ఆశతో. కానీ ఆ పిచ్చుక వెంట్రుకలు బరువెక్కిపోయి బరువెక్కిపోయి వర్షానికి అలాగ అలాగ అలాగా పెంకుల మీద ఆ ఇంటి మీద ఒంటరిగా అలాగే ఉండిపోయింది. ఈ సంగతి ఇంట్లో ఉన్న మనకి ఏమైనా తెలుసా? మరి దీనిని ఎంత చక్కగా క్యాచ్ చేశాడో కానీ లేకపోతే గ్రహించాడో కానీ భక్తుడు david, దేవా రాత్రి అందరూ పడుకుంటాం కానీ అది మాత్రం మెలకువగా, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె నేనున్నాను. ఎంత మంచి మాట. కాబట్టి కొన్ని సందర్భాల్లో ప్రియులారా అందరూ ఒకటైపోతారు, నువ్వు ఒక వ్యక్తి ఒకవైపు అయిపోతావు. అందరి మాట ఒకటవుతుంది, నీ మాట ఒకటైపోతుంది. అందరి మాట గెలవటానికి ప్రయత్నాలు చేస్తాయి, ఆ సందర్భంలో నీ మాటను అణచివేయటానికి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కానీ దయచేసి దేవుని బిడ్డలు మనం నిరాశకు గురి కావద్దు. అలాగే Daniel విషయంలో మనం గమనించినప్పుడు ప్రియులారా, ప్రధానులందరూ కూడా అందరు 350 పైబడి ప్రధానులు, అధిపతులు, చాలా గొప్పవారందరూ Daniel కి ఆపోజిట్లో వ్యతిరేకంగా నిలబడ్డారు. Daniel ఒక్కడు మాత్రమే ఒంటరిగా మిగిలాడు. చూడండి, ఇప్పుడు Daniel కి ఆపోజిట్ లో ఉన్న వారందరూ ఒకటైపోయారండి. వారు ఎంతమందో అక్కడ లిస్టు కూడా ఇచ్చాడు. దాదాపు 120 మంది విరోధముగా Daniel కు వ్యతిరేకంగా నిలబడ్డారు. అందులో ఒక్కడు Daniel మాత్రం సింగల్గా ఒంటరివాడైపోయి ప్రియులారా. ఇప్పుడు రాజు 120 మంది మాట వింటాడా, ఒక్కడి మాట వింటాడా? 120 మందే మాట వింటారు. ఇప్పుడు 100 మంది వచ్చేసి ఈ మనిషి తప్పు చేశాడు అని అంటే అడమాటే నమ్ముతారు తప్ప, ఎవడో దారిని పోయి ఒక Daniel అంటాడు, చెప్పబాయాడు అలా అంటాడు కదా మంచోడు, నా మాట వినండి, ఎవరు నమ్ముతాడండి మాట? కాబట్టి ఇప్పుడు Daniel కి వ్యతిరేకముగా దాదాపు 120 మంది గుంపు కూడి వారందరూ ఒకటైపోతే వారిలో Daniel ఒంటరి వాడైపోయాడు. అలాగని చెప్పి ఇప్పుడు దేవుడు 120 మంది బలగం ఎక్కువగా ఉన్నారని వాళ్ళ తరపున మాట్లాడాడండి దేవుడు? వాళ్ళ పక్షంగా ఉన్నాడండి దేవుడు? నో. మనం చదువుకునే విషయ ప్రకారముగా వారిలో ఒంటరైన వాడు 1000 మంది.
ఎన్నికకు రాని వాడు బలమైన జనమగును. మొత్తం మార్పు చెందుతాం. ఇక్కడ భక్తి చేస్తూ ఉంటుంటాము. ఈ భక్తితో పాటు దేవుడు కొన్ని విలువలు మనకు నేర్పిస్తాడనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. దేవుడికి మన భక్తితో సంబంధం కాదు, భక్తి చేసే మనతో దేవునికి సంబంధం. చాలా మంది అనుకుంటారు, ఈ భక్తిని మూట తీసుకెళ్ళి దేవుడి దగ్గర పడేస్తే చాలే, నా భక్తి దేవుడు సరిపోతుంది అనుకుంటాం. నో, నీ భక్తి కాదు ముఖ్యం, భక్తి చేసేటువంటి నువ్వే దేవుడికి ముఖ్యం. నేను తెల్ల బట్ట కట్టుకున్నాను, సరిపోద్దులే నా భక్తికి. ఈ రోజంతా ఉపవాసం ఉన్నాను, సరిపోద్దులే నా భక్తి. నేను దేవుడికి చాలా ఇచ్చేసాను, సరిపోద్దులే నా భక్తి అని నువ్వు అడ్జస్ట్ అయిపోవద్దు. ఎందుకంటే నువ్వు ఇచ్చే దేనిని బట్టి దేవుడు సంతోషించాడు. నువ్వు ధరించిన ఏ వస్త్రాన్ని బట్టి దేవుడు ఆనందించాడు. నువ్వు తినే ఏ పదార్థాలు బట్టి దేవుడు ఏం సంకలు కొట్టేసుకోడు. నిన్ను బట్టి దేవుడు ఆనందించాలి. నువ్వు ఏది తింటే అది నీకే చెల్లుద్ది, నీ కడుపుకే చెల్లుద్ది. నువ్వు ఏది తింటావు అది నీ ఇష్టం, ఏ బట్ట కట్టుకుంటావు అది నీ ఇష్టం, ఏ ఇంట్లో ఉంటావు అనేది నీ ఇష్టం, ఏ కారు కొనుక్కుంటావు అనేది నీ ఇష్టం, అది నీ వ్యక్తిగత జీవితం. కానీ వీటిని బట్టి దేవుడి దగ్గర నేను ఇలా సరిపోతానని నువ్వు అనుకోవద్దు. కానీ భక్తి ముఖ్యం కంటే భక్తిని చేసేటువంటి నువ్వు మాత్రమే ముఖ్యము. మనం అర్పించే కానుక కంటే కానుక అర్పించిన మనమే దేవునికి కానుకగా మారాలి. ఇది దేవుడు చూస్తాడు. కానుక ఇచ్చేటప్పుడట నువ్వు ఏ హృదయ స్థితిని గుర్తించి నువ్వు ఇస్తున్నావు అది మాత్రమే దేవుడు చూస్తాడు. అది నువ్వు దమ్మిడి వేయి, 10 లక్షలు వేయి, ఇచ్చేది ముఖ్యం కాదు, ఇచ్చుచున్నటువంటి నువ్వు మాత్రమే ప్రధానంగా మనకు ముఖ్యం. దేవుడికి నువ్వు ఏ పని చేసినా ప్రీతితో చేయాలి, త్యాగపూరితంగా చేయాలి, ఇష్టపూర్వకంగా చేయాలి, కృతజ్ఞతా భావంతో నువ్వు చేయాలి. సనుగక ఏ పని కూడా మనము చేయొద్దు అని చెప్పి వాక్యంలో రాయబడింది. కాబట్టి వినండి, వారిలో ఒంటరైనటువంటి అటు యోసేపు 10,000 మందిగా దేవుడు మార్చేశారు. Daniel ఇక్కడ ఒంటరివాడైనప్పటికీ కూడా చివరికి Daniel బాబిలోను దేశం అంతటి మీద అధికారిగా, ముఖ్యమైనటువంటి వాడిగా దేవుడు Daniel ని స్థిరపరిచాడు. ఎప్పుడు ఇలా జరిగాయి అని అంటే, మొదట వారి మధ్య ఒక పెద్ద అగాధం ఏర్పడింది. అందరూ ఒకటైపోయారు, వీరు మాత్రమే ఒకటైపోయారు. అక్కడ యోసేపు ఒంటరివాడయ్యాడు, చివరికి దేవుడు 10,000 మందిగా మార్చాడు. ఇక్కడ Daniel ఒంటరివాడయ్యాడు, చివరికి Daniel ను 10,000 మంది కంటే ఎక్కువగా దేవుడు మార్చాడు. అక్కడ యోసేపు చెప్పే మాట దేశపు రాజు వినేలా చేశాడు దేవుడు. అలాగే Daniel ఇక్కడ చెప్పే మాట ఈ దేశపు రాజు వినేటట్లుగా దేవుడు చేయగలిగాడు. నిజానికి వీళ్ళెవరు? యోసేపు అక్కడ బానిస, ఇక్కడ Daniel కూడా ఇక్కడ బానిసే. అతడు సంకెళ్ళు వేయబడి చెరకు వీడబడ్డాడు యోసేపు. ఇక్కడ Daniel సంకెళ్ళు వేయబడి బాబిలోను దేశానికి బాలులుగా వచ్చినటువంటి వారిలో ఇతడు ఒకడై ఉన్నాడు. అంటే దేవుడు వాడుకోవాలి కానీ గొప్పవారిని వాడుకుంటాడు మీరు అనుకోకండి. ఎక్కడో నేలను అట్టడుగు స్థితిలో ఉన్న వ్యక్తులను కూడా దేవుడు వాడుకుంటాడన్న సంగతి మీరు మర్చిపోరు. కాకపోతే వాడుకోగలిగే దేవుడు చేతులకు ఎందుకో మన జీవితాలు అప్పగించుకోం.
వాడుకోగలిగే దేవుని చేతులకు నీ జీవితాన్ని అప్పగించలేనంత వరకు మన పరిస్థితి అట్లాగునే ఉంటారు. ఎప్పుడైతే వాడుకోగలిగే దేవుడి చేతికి ఉపయోగపడే పాత్రగా నువ్వైనా నేనైనా అప్పగించుకుంటామో, సంపూర్ణంగా ప్రభువా నీకు లోబడే మనసు నాకు ఇవ్వండి, నీ చిత్తము నెరవేర్చే జీవితం నాకు ఇవ్వండి. ఎప్పుడైతే ఆయన పాదాల దగ్గర నువ్వు శరణు జొచ్చుతావో దేవుడు నిన్నైనా నన్నైనా వాడుకోవటానికి తద్వారా దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి వినండి, వారిలో ఒంటరైన వాడు. ఈరోజు నీ మాట చెల్లలేదని నువ్వు బాధపడవద్దు. నీ మాట ఎక్కడో తుంగలో అడుగును తొక్కిపారేశారని నువ్వేం అనుకోక, ఏ రోజైతే నీ మాట సమాజం వినలేని పరిస్థితి వస్తాదో ఒకరోజు అదే మాట వినటానికి ప్రజలు గుంపు గుంపుగా కూడి నీ యొద్దకు వస్తారు.